ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
తెలంగాణ చరిత్రలో ఈ రోజుకొక ప్రత్యేక స్థానం ఉంది. చరిత్ర మరవని రోజు సెప్టెంబర్ పదిహేడు. తెలంగాణ చరిత్రలో ఇదొక చిరస్థాయిగా నిలిచిపోయిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు. అది నిజాం నిరంకుశతత్వం తల వంచిన రోజు, రజాకార్ల ఆగడాలు అంతమైన రోజుగా పరిగణిస్తారు. నాటి రెండు కోట్ల మంది తెలంగాణ ప్రజల హృదయాల్లో మువ్వెన్నెల జెండా రెపరెపలాడిన రోజు, నిజాం రాచరిక పాలనకు ముగింపు పలికిన రోజుగా చెప్పవచ్చు. హైదరాబాదు రాజ్యం భారత ప్రభుత్వంలో కలిసిన రోజు సన్నివేశాలను ఈరోజు మీతో పంచుకోవడానికి ఐడిటీవీ మీ ముందుకు వచ్చేసింది. సెప్టెంబర్ పదిహేడున నిజాం పాలన నిరంకుశత్వ పాలన నుంచి విముక్తి పొంది భారతదేశంలో విలీనమైన రోజు. త్రివర్ణ పతాకం ఈ రోజున తెలంగాణలో రెపరెపలాడిన రోజుగా ఈ రోజుని గుర్తు చేసుకుంటూ మరొకసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. హైదరాబాదు సంస్థానం భారతదేశంలో విలీనం అయ్యిందా లేక విమోచనం లభించిందా? నిజాం రాజు పాలన ఎలా అంతమయ్యింది? సాయుధ పోరాటం ఏ మేరకు నిజాంను గద్దెదించగలిగింది? హైదరాబాదుపై పోలీస్ యాక్షన్ పేరుతో జరిగింది ఏంటి? నిజాంపై యుద్ధం చేయటంలో నెహ్రూ పటేల్ పాత్ర ఏంటి? అసలు సెప్టెంబర్ పదిహేడున ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. తెలంగాణ చరిత్రను మరో మలుపు తిప్పిన రోజు సెప్టెంబర్ పదిహేడు. శతాబ్దాల బానిస సంకెళ్లను తుంచివేసిన రోజు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఏడాది గడిచినా ఇంకా స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ ప్రజల పోరాట ఫలితం ఈరోజు లభించింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఏడాది అయినా ఇంకా స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్న జాతి చేసిన పోరాటం ఫలించిన క్షణం. రాచరికం పరిసమాప్తమై ప్రజాస్వామ్యం దద్దరిల్లిన రోజు సెప్టెంబర్ పదిహేడు. తెలంగాణ సమాజం నిజాం కబంధ హస్తాల నుంచి విమోచనం పొందిన రోజు. నా దేశం భారతదేశం అని గర్వంగా ప్రతి తెలంగాణ పౌరుడు నినాదించి జై తెలంగాణ అంటూ కూడా గొంతెత్తి చెప్పిన రోజు. అందుకే తెలంగాణ చరిత్రలో ఇది సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజుగా పరిగణిస్తాం. సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ సంస్థానం భారతదేశంలోని విలీనం అయిందా లేక తెలంగాణ ప్రజలకు నిజాం కబంధ హస్తాల నుంచి విమోచనం లభించిందా అని అంటే మాత్రం ఎస్ అనే అంశంపై భిన్న వాదనలు ఉన్నాయి. దీనిపై వాదించేవారు ఎవరైనా తమకు అనుకూలమైన వాదనలే తెర మీదకు తీసుకొస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున పోలీసు చర్యతో నిజాం భారత్ ప్రభుత్వానికి లొంగిపోయాడు. దీంతో తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైపోయినట్లేనని చాలామంది వాదన. అందుకే సెప్టెంబర్ పదిహేడును విలీన దినోత్సవంగా పరిగణిస్తారు. అయితే సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ పూర్తిగా భారతదేశంలో విలీనం కాలేదనేది కూడా అంతే వాస్తవం. సాంకేతికంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చే వరకు తెలంగాణ నిజాం పాలనలోనే ఉంది. పేరుకే నిజాం ప్రభు అయినప్పటికీ కూడా ఇక్కడ పౌర ప్రభుత్వం ఏర్పాటు నుంచి సైనిక శక్తి అంతా భారత ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. దీంతో నిజాం దుష్టపాలన నుంచి, కాసిం రజాకార్ నాయకుల నుంచి తెలంగాణ ప్రజలు విముక్తి పొందారు. అందుకే సెప్టెంబర్ పదిహేడును విమోచన దినంగా పరిగణించుకుంటారు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విలీనం జరిగిందా లేక విమోచనం జరిగిందా అనే చర్చ సుదీర్ఘకాలంగా కొనసాగుతూనే వస్తున్నప్పటికీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేడవ తేదీ వరకు జరిగిన పోలీసు చర్య వల్లే తెలంగాణ నిజాం పాలన నుంచి విముక్తి పొందిందనేది అందరూ అంగీకరించే వాస్తవం. హైదరాబాదు సంస్థానంను చుట్టుముట్టి భారత సైన్యం హైదరాబాదు నగరానికి చేరుకొని నిజాంను లొంగదీసుకున్న Operation Polo తెలంగాణ చరిత్ర గతిని మార్చేసింది. తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ స్వతంత్రాలను ప్రసాదించింది. ఇంతటి కీలక పరిణామాలకు కేంద్ర బిందువైన ఆపరేషన్ పోలోకు ముందు చాలా తతంగమే నడిచిందని చెప్పాలి. అయితే Operation Polo ఐదు రోజుల్లో ముగిసిపోయిన సైనిక చర్య తప్పదనే సంకేతాలు పదమూడు నెలల ముందే, అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన రోజునే కనిపించాయి. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛ స్వతంత్ర వాయులు ప్రసాదించిన రోజు. ఇంతటి చారిత్రకమైనటువంటి రోజును మరొకసారి స్మరించుకుంటూ కూడా తెలంగాణ పౌరులందరకు, తెలంగాణ సమాజానికి తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు.
ఐడిటీవీ మన ఉనికి మన వాణి.